ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అప్పుడే మనం అయితే ఆరో రోజుకైతే వచ్చేసాము కదండి నవరాత్రుల్లో. ఈ రోజైతే ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఆరో రోజు కాకపోయినా ఏ రోజైనా పర్లేదు ఫ్రెండ్స్. ఏంటంటే బెల్లం దీపం అయితే వెలిగించుకోవాలి ఫ్రెండ్స్. అది ఏ రోజైనా ఓకే. నాకైతే ఆరో రోజు అనిపించింది కాబట్టి నేనైతే ఈరోజు పెట్టుకున్నాను. అది ఎలా పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి అనేది కూడా నేను వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఎక్కడైతే స్కిప్ చేయకుండా అయితే నా వీడియో అయితే చూసేయండి. ఏంటంటే యథావిధిగా నేనైతే అమ్మవారికి అయితే మంచిగా పూజ పూజించుకున్న తర్వాత అలాగే ఈరోజు అయితే నిమ్మకాయల మాల కూడా వేశాను. మీరు కూడా ఏదో ఏ రోజు వీలైతే ఆ రోజు అయితే నిమ్మకాయల మాల అయితే ఖచ్చితంగా వేయండి ఫ్రెండ్స్. ఏంటంటే అది కూడా మనకు ముఖ్యమైనదే కాబట్టి, ఏంటంటే అమ్మవారికి చాలా ఇష్టమైన దీపం కాబట్టి నేనైతే ఈరోజైతే మాల వేశాను. అలాగే నేనైతే ఇంకా దీపం కూడా పెట్టుకున్నానని చెప్పాను కదా ఫ్రెండ్స్. అలాగే మనము ఎలా యథావిధిగా అమ్మవారి పూజ అయితే చేసుకుంటాం కదండి. అమ్మవారికి పూలమాలతో, సహస్రనామాలతో, అష్టోత్తరంతో, ఇంకా మనకు లలిత సహస్రనామాలు వస్తే అవన్నిటితో మనము పూజించుకున్న తర్వాత అభిషేకం అవన్నీ చేసుకున్న చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. అవన్నీ చేసుకు అభిషేకము, నైవేద్యము అవన్నీ దేవి మాతకైతే మనం చూపించుకొని, మనం చూసిన బెల్లం దీపంతో అయితే పుష్క పుష్పాలతో అలంకరించుకొని మంచిగా పెట్టుకొని మనమైతే ఇంకా హారతి అయితే తీసుకుంటాం కదా ఫ్రెండ్స్. నేనైతే హారతి ఇస్తున్నాను.
నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవీ గృహేణ హలధారిణీ. సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ వారాహి దేవ్యై నమః. కర్పూర నీరాజనం సమర్పయామి.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు బెల్లం దీపం అయితే పెట్టుకున్నాను. దాన్ని ఎలా అంటే మంచిగా కుంకుమ గంధంతో అయితే బొట్లు పెట్టేసుకొని, ఆ తర్వాత కొన్ని బియ్యం తీసుకొని మనమైతే వేసుకుని దానిపైన పసుపు కుంకుమ వేసుకొని రెండు తమలపాకులు తీసుకొని ప్లేట్ పెట్టేసుకొని దానిపైన మనమైతే బెల్లం తీసుకొని పుష్పాలతో అలంకరించుకొని మంచిగా పువ్వొత్తి పట్టేలాగా అయితే దాన్ని మనం కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆవు నెయ్యితో కానీ నువ్వు నూనెతో నువ్వు నూనెతో కానీ వేసుకొని పువ్వొత్తితో ముట్టించుకోవచ్చు ఫ్రెండ్స్. లేకపోతే ఎర్రవత్తులతో అయినా ముట్టించుకోవచ్చు. దానికి బెల్లం దీపం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటంటే అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రీతికరమైన పదార్థం బెల్లం కాబట్టి మనం అమ్మవారికి దీపం పెట్టడం వల్ల మనకు అన్ని తీపికరమైన వార్తలు, శుభవార్తలు, ఇంట్లో అన్నీ మంచి జరిగి అన్నీ శుభకరమైన వార్తలు, తీపికరమైన వార్తలు వింటామనే ఒక నమ్మకంతోనైతే మనమైతే అమ్మవారికి దీపం అయితే మనం వెలిగిస్తాం ఫ్రెండ్స్. మనకు ఈ రోజు కాకపోయినా మీకు ఏదో ఒక రోజు, ఏ రోజు కుదిరితే ఆ రోజు అయితే మీరు ఇలాంటి బెల్లం దీపం అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఏంటంటే మనకు అన్ని ఇష్టమైన కోరికలు కోరుకొని అవి తీపికరమైన కోరికలు, న్యాయబద్ధమైన కోరికలు అయితే ఖచ్చితంగా అమ్మవారు మనకు నెరవేరుస్తుంది ఫ్రెండ్స్. అలాగే మీ నాలాగా మీరు కూడా అందరూ బెల్లం దీపం పెట్టాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరు. అలాగే మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching my video. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.